ఏవైనా పండుగలు, జాతరలు జరిగేటప్పుడు ఊరు వాడ అందరికీ భోజనాలు పెడుతుంటారు. అలాంటప్పుడు పెద్ద మొత్తంలో వంటలు చేయాల్సి వస్తుంది. పెద్ద పెద్ద పాత్రల్లో వంటలు చేస్తారు. మరి తక్కువ టైంలో వేలాది మందికి వండి వార్చాలంటే చాలా కష్టం. పైగా ఇలాంటి సందర్భాల్లో శుచి శుభ్రత పాటిస్తారో లేదోననే అనుమానంతో చాలామంది భోజనం చేయడానికి కాస్త వెనకాడుతూ ఉంటారు. అయితే వీరి అనుమానాలను నిజం చేసేలా ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం అక్కడ ఓ జాతర లాంటి కార్యక్రమం ఏదో జరుగుతున్నట్టు తెలుస్తోంది. వేలాది మందితో ఆ ప్రాంతమంతా సందడిగా ఉంది. వారందరికీ భోజనాలు ఏర్పాటు చేసే పనిలో ఉన్నారు నిర్వాహకులు. ఈ ప్రదేశంలో పెద్ద మొత్తంలో సరుకులు కూడా ఉన్నాయి. ఆరు బయట ఓ భారీ కుండలో పప్పు వండుతున్నారు. ఆ పప్పును కలపాలంటే ఓ పెద్ద గరిటె కావాలి. అయితే నిర్వాహకులు పప్పును కలిపేందుకు ఏకంగా ఓ జేసీబీని తీసుకొచ్చారు. ఆ జేసీబీ ఆ పప్పును కలుపుతోంది. ఇది చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారు వంట చేస్తున్నారా, ఏదైనా నిర్మాణ పనులు చేస్తున్నారా అంటూ ప్రశ్నించారు. అంత పెద్ద మొత్తంలో వంట చేయడానికి ఈ పద్ధతి సులువే అయినా పరిశుభ్రత విషయంలో ఆందోళన చెందడం సహజమని కొందరు కామెంట్ చేశారు. అయితే ఆ యంత్రాన్ని ముందే శుభ్రపరిచి ఉంటారని ఇంకొందరు అభిప్రాయపడ్డారు.